Hanumakonda జిల్లాలో పూజల పేరుతో భారీ మోసం వెలుగు చూస్తుంది. ధర్మసాగర్ మండలంలో కాంగ్రెస్ యువ నాయకుడిని 55 లక్షలు మోసం చేశారు కేటుగాళ్లు. లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తే డబ్బులు మూడింతలు అవుతాయని నమ్మించారు. కేటుగాళ్లను నమ్మి 55,55,555 రూపాయలు ఇచ్చాడు బాధితుడు. ధర్మసాగర్ మండలం ఉనికిచెర్ల శివారులో గెస్ట్ హౌస్లో కేటుగాళ్లు పూజలు చేశారు. 24 గంటల తర్వాత డబ్బులు సంచి తెరిచి చూడాలని చెప్పి కేటుగాళ్లు పరారయ్యారు. డబ్బు సంచిలో చిత్తు కాగితాలుండడంతో పోలీసులను బాధితుడు ఆశ్రయించాడు. పూజల పేరుతో నమ్మించి కేటుగాళ్లను బాధితుడి మిత్రుడు రవి పరిచయం చేశాడు. నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ తిరుపతి జరుగుతున్నారు. తిరుపతి, నిజంగా ఈ వార్త చదువుతుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అసలు ఇంత దారుణంగా మోసపోతారు? అసలు ఇంత టెక్నాలజీ ఉన్న ఈ రోజుల్లో, ఈ జనరేషన్లో ఇలా మోసపోతున్నారు అంటేనే చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అసలు ఏంటి, ఏం జరిగినట్టు, ఏం చెప్తున్నారు పోలీసులు? దొరికారా వాళ్ళు?
సతీష్, హన్మకొండ జిల్లాలో పూజల పేరుతో కాంగ్రెస్ యువ నాయకునికి 55 లక్షల టోకరా పెట్టారు. ఈ ఘటన ధర్మసాగర్ మండలం ఉనికిచెర్ల శివారులోని గెస్ట్ హౌస్ లో పూజా కార్యక్రమాలు కొనసాగుతున్న నేపథ్యంలో జరిగింది. 22 గంటల తర్వాత డబ్బుల సంచి తెచ్చి చూడాలని కేటుగాళ్లు పరారైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. లక్ష్మీదేవి ప్రత్యేక పూజలు చేస్తే డబ్బులు మూడింతలు అవుతాయని బాధితుని ఆ కేటుగాళ్లు నమ్మించారు. కేటుగాళ్లను నమ్మి 55 లక్షలకు పైగా రూపాయలను బాధితుడు అప్పజెప్పినట్టుగా తెలుస్తా ఉంది. డబ్బు సంచిలో చిత్తు కాగితాలు ఉండడంతో ఆ బాధితుడు పోలీసులను ఆశ్రయించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూజల పేరుతో నమ్మి కేటుగాళ్లు పరిచయం చేసినటువంటి బాధితుని ఆ మిత్రుడు రవి కోసం పోలీసులు కూడా గాలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైతే పరిచయం చేశారో ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఇప్పటికే మిగతా నిందితుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 55 లక్షలకు పైగా టోకరా వేసి లక్ష్మీదేవి ప్రత్యేక పూజలు చేస్తే డబ్బులు మూడింతలు అవుతాయని నమ్మించి కేటుగాళ్లు ఈ ఘటనకు ఒడిగట్టినటువంటి పరిస్థితి కనబడుతుంది. 24 గంటల తర్వాత డబ్బులు తెరిచి చూస్తే ఇలా జరుగుతుందని చెప్పినటువంటి కేటుగాళ్లు పరారైనటువంటి పరిస్థితి కనబడుతుంది. 55 లక్షల రూపాయలు టోకరా కావడంతో బాధితులంతా లబోదీపం అంటూ విలపిస్తున్నారు. ఇప్పటికే పోలీసుల దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఎవరెవరు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ నలుగురు కావచ్చు, మిగతా ఆ టీం అంతా ఎవరు, ఇంతకుముందు ఎక్కడైనా పూజలు చేశారా, గతంలో వీరిపై ఏమైనా కేసులు ఉన్నాయంటే కూడా పోలీసులు అయితే పూర్తిగా దర్యాప్తు కొనసాగించిన పరిస్థితుల్లో చూడాలి. దర్యాప్తులో ఈ నిందితులు ఎవరు, ఎప్పటి నుంచి తతంగాన్ని నడిపిస్తా ఉన్నారు, పూజల పేరుతో ఇంకెంతమందికి టోకరా వేసేటువంటి పూర్తి అంశాలు దర్యాప్తులో తేలుతాయి. Satish.
Right, thank you Tirupati.